శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. నమస్కారం ఫ్రెండ్స్, మీ అందరికీ Raghu Eatventures ఛానల్ నుంచి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం వెళ్ళబోతున్న ప్రదేశం భక్తుల కోరికలు తీర్చే పవిత్ర స్థలం Mantralayam. చాలా మంచి వసతి సదుపాయాలు ఉన్నాయి. ఆన్లైన్ బుకింగ్, క్లీన్ గదులు, ఉచిత నీరు మరియు ప్రసాదం. చిట్కా: వీకెండ్స్, పండుగ రోజుల్లో ముందుగానే రూమ్ బుక్ చేసుకోవడం మంచిది. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ మనసుకి ప్రశాంతత, భక్తికి శక్తి తప్పక లభిస్తుంది. ఫ్రెండ్స్, Mantralayam ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా దగ్గర ఉంది. తెలంగాణ, కర్ణాటక నుంచి కూడా ఇక్కడికి రావడం చాలా సులభం. రోడ్డు మార్గం, రైలు మార్గం రెండూ బాగా కనెక్ట్ అయ్యాయి. మేము ప్రయాణం చేస్తూ వస్తున్న ఈ దారిలో చూస్తుంటే మనసు నిండా ప్రశాంతత కనిపిస్తుంది. మంత్రాలయానికి వచ్చే ప్రతి భక్తుడికి ముందుగా దర్శనమిచ్చేది తుంగభద్ర నది మీదుగా నిర్మించబడిన బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ మంత్రాలయానికి ప్రధాన ప్రవేశ ద్వారంగా నిలుస్తుంది. తుంగభద్ర నది పవిత్రత. పవిత్రమైన తుంగభద్ర నది మంత్రాలయాన్ని తాకుతూ ప్రవహిస్తుంది. ఈ నదిని దాటిన వెంటనే భక్తుల మనసులో భక్తిభావం, ప్రశాంతత వెల్లివిరుస్తుంది. గురు దర్శనానికి ముందు ఈ నది దర్శనం చేయడం పుణ్యప్రదమని భక్తుల విశ్వాసం. బ్రిడ్జ్ ప్రాముఖ్యత. ఈ బ్రిడ్జ్ ద్వారా ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాల నుండి రాకపోకలు సులభమయ్యాయి. మంత్రాలయానికి నిరంతర భక్తుల రాక సాధ్యమైంది. నది రెండు తీరం మధ్య ఆధ్యాత్మిక అనుసంధానం ఏర్పడింది. బ్రిడ్జ్పై ప్రయాణించే సమయంలో నది ప్రవాహం, ఉదయ, సాయంత్ర వేళల దృశ్యాలు భక్తులకు మధుర అనుభూతిని ఇస్తాయి. ఆధ్యాత్మిక అనుభూతి. అనేక మంది భక్తులు నమ్మేది ఏమిటంటే, బ్రిడ్జ్ దాటిన క్షణమే గురుకృప మొదలవుతుంది. అక్కడి నుంచి ప్రతి అడుగు కూడా గురు సన్నిధికి దగ్గర చేస్తుందని భావిస్తారు. Mantralayam ప్రయాణంలో మొదటి ఆశీర్వాదం. తుంగభద్ర నది బ్రిడ్జ్ కేవలం ఒక రహదారి కాదు. అది భౌతిక ప్రపంచం నుంచి ఆధ్యాత్మిక లోకానికి వెళ్లే ద్వారంలా భావించబడుతుంది. ఈ బ్రిడ్జ్ దాటగానే భక్తుల ప్రయాణం నిజమైన గురు అనుభూతిగా మారుతుంది. మంత్రాలయానికి చేరుకునే ముందు కనిపించే ప్రాంతాన్ని Mantralayam అవుట్స్కట్స్ ఎంట్రన్స్ అని పిలుస్తారు. ఇది పట్టణ సందడి మొదలయ్యే ముందు ఉండే ప్రశాంతమైన ప్రవేశ ప్రాంతం. ములు తక్కువ ట్రాఫిక్, నిశ్శబ్ద వాతావరణం, దూరంగా కనిపించే ఆలయ దిశా సూచిక బోర్డులు. Mantralayam శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి చరిత్ర. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి భారతదేశంలోని మహానుభావులలో ఒకరు. ఆయన ఒక గొప్ప తత్వవేత్త, మహాయోగి, పరమభక్తుడు మరియు అద్భుతమైన కరుణాసాగరుడు. మనస్సులో ప్రశాంతత పెరిగి గురు దర్శనంపై ధ్యాస పెరుగుతుంది. ఫ్రెండ్స్, Mantralayam అనేది కేవలం ఒక ప్రదేశం కాదు. ఇది ఒక అనుభూతి, ఒక నమ్మకం, ఒక ఆశ. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కొంచెం తేలికైన మనసుతోనే తిరిగి వెళ్తారు.
మంత్రాలయానికి వచ్చే భక్తుల కోసం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం ఆధ్వర్యంలో వివిధ రకాల వసతి గదులు ఏర్పాటు చేయబడ్డాయి. సాధారణ గదులు నుండి ఏసీ గదుల వరకు భక్తుల అవసరాలకు అనుగుణంగా లభ్యమవుతాయి. ఈ గదులు సరసమైన ధరలకు, భద్రతతో, శుభ్రతతో నిర్వహించబడుతూ భక్తులకు సౌకర్యవంతమైన నివాసాన్ని అందిస్తున్నాయి. మంత్రాలయంలోని కళ్యాణ కట్ట భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేయబడింది. ఇక్కడ తలనీలాలు సమర్పించడం ఒక భక్తి సంప్రదాయం. తమ మొక్కులు నెరవేరిన అనంతరం భక్తులు కృతజ్ఞతతో తలనీలాలు ఇక్కడ అర్పిస్తారు. కళ్యాణకట్ట పరిశుభ్రతతో, క్రమబద్ధంగా నిర్వహించబడుతూ భక్తులకు సులభమైన సేవలు అందిస్తోంది. ఈ ప్రాంతాన్ని అప్పటి పాలకుడు శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారికి దానం చేయగా, స్వామివారు ఈ క్షేత్రాన్ని తన తపోస్థలిగా ఎంచుకున్నారు. జీవ సమాధి బృందావనం. క్రీ శ పదహారు వందల డెబ్బై ఒకటిలో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారు జీవ సమాధి ప్రవేశించారు. స్వామివారు తానే ముందుగా ప్రకటించిన ప్రకారమే భక్తుల సమక్షంలో బృందావనంలో ప్రవేశించారు. ఈ బృందావనం నేటికీ జీవంతమైన దైవశక్తి కేంద్రంగా భావించబడుతుంది. నా బృందావనాన్ని దర్శించిన ప్రతి భక్తుడికి నేను సన్నిహితంగా ఉంటాను. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి. శ్రీ రాఘవేంద్ర స్వామి మహిమ. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి కృపతో అసాధ్య వ్యాధులు నయం కావడం, సంతాన ప్రాప్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార అభివృద్ధి, కోర్టు కేసులు, ఆర్థిక సమస్యల పరిష్కారం, అనేక అద్భుతాలు భక్తులు నేటికీ అనుభవిస్తున్నారు. Mantralayam ప్రపంచ ప్రసిద్ధ క్షేత్రం. ఈరోజు Mantralayam ఒక అంతర్జాతీయ పుణ్యక్షేత్రం. మంత్రాలయంలో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి సన్నిధిలో ప్రతి గురువారం రాత్రి జరిగే రథసేవ అత్యంత పవిత్రమైన, మహిమాన్వితమైన సేవగా ప్రసిద్ధి చెందింది. రథసేవ విశేషత: గురువారం రోజు శ్రీ గురు రాఘవేంద్ర స్వామికి ఎంతో ప్రీతికరమైనది. ఈ పవిత్ర దినాన రాత్రి సమయంలో స్వామివారిని అలంకరించి, దీపాల కాంతులతో, వేద మంత్రోచ్చారణలతో రథంపై ఊరేగింపు నిర్వహించబడుతుంది.
ఈ సేవను దర్శించిన భక్తులకు గురుకృప విశేషంగా లభిస్తుందని నమ్మకం. ఆధ్యాత్మిక నమ్మకం. భక్తుల విశ్వాసం ప్రకారం రథసేవ దర్శనం చేస్తే కష్టాలు తొలగుతాయి. గురుకృపతో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. మనస్సుకు శాంతి, స్థిరత్వం లభిస్తుంది. అందుకే ప్రతి గురువారం వేలాది భక్తులు మంత్రాలయానికి చేరుకొని రథసేవలో పాల్గొంటారు. సేవ నిర్వహణ. రథసేవ సాధారణంగా రాత్రి వేళ నిత్య పూజలు అనంతరం ఆలయ పరిసరాల్లో భక్తుల జయఘోషల మధ్య ఘనంగా జరుగుతుంది. ఈ సేవ గురుభక్తి, సంప్రదాయం, ఆధ్యాత్మిక ఆనందంకు ప్రతీకగా నిలుస్తుంది. ప్రతిరోజు లక్షలాది భక్తులు స్వామివారి బృందావనాన్ని దర్శించి శాంతి, ధైర్యం, ఆశీర్వాదాలను పొందుతున్నారు. ఆధ్యాత్మిక సందేశం. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారు బోధించిన ప్రధాన సిద్ధాంతం భక్తి, వినయం, సేవ ఇవే మోక్ష మార్గం. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి కృపకటాక్షం సర్వజనులకు కలగాలి. ఫ్రెండ్స్, ఈ క్షణంలో మాటలు రావడం లేదు. ఈ దర్శనం మనసుని పూర్తిగా మార్చేస్తుంది. ఎంత సమస్య ఉన్నా ఇక్కడ కూర్చొని ఒక్కసారి కళ్ళు మూసుకుంటే మనసు చాలా తేలికగా మారిపోతుంది. మీరు కూడా వీడియో చూస్తూ ఒక్కసారి స్వామి నామస్మరణ చేయండి. శ్రీ రాఘవేంద్ర స్వామి వారు మహానుభావుడు, మహాసిద్ధ పురుషుడు. భక్తితో ప్రార్థిస్తే అసాధ్యం అనేది ఇక్కడ సాధ్యమే అవుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు తన కోరిక నెరవేరిందని చెబుతుంటారు.
స్వామివారి పరిమళ ప్రసాదం.
Mantralayam ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ అన్నదానం చాలా బాగా నిర్వహిస్తారు. ఎలాంటి తేడా లేకుండా అందరికీ సమానంగా ప్రసాదం అందిస్తారు. ఈ అన్నం తింటుంటే శరీరానికి కాదు, మనసుకే తృప్తి కలుగుతుంది. మాధ్వ సంప్రదాయాన్ని భారతదేశమంతా విస్తరించి అనేక శిష్యులను తీర్చిదిద్దారు. ఫ్రెండ్స్, Mantralayam అనేది కేవలం ఒక ప్రదేశం కాదు. ఇది ఒక అనుభూతి, ఒక నమ్మకం, ఒక ఆశ. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కొంచెం తేలికైన మనసుతోనే తిరిగి వెళ్తారు.
లక్షలాది మంది భక్తుల ఆరాధ్య దైవంగా నిలిచిన శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి మహిమకు కేంద్రబిందువే మంత్రాలయం. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి జన్మ మరియు బాల్యం. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి పూర్వాశ్రమ నామం వెంకటనాథుడు. క్రీ శ పదిహేను వందల తొంభై ఐదులో తమిళనాడులోని భువనగిరి ప్రాంతంలో జన్మించారు. బాల్యం నుంచే వేదాలు, ఉపనిషత్తులు, తత్వశాస్త్రాలలో అపారమైన పాండిత్యం సంపాదించారు. శ్రీ మాధ్వాచార్యుల ద్వైత సిద్ధాంతానికి ఆయన అగ్రగణ్య వ్యాఖ్యాతగా గుర్తింపు పొందారు. సన్యాస దీక్ష మరియు గురుపరంపర. గురువర్యులు శ్రీ సుధీంద్ర తీర్థులు వారి వద్ద సన్యాస దీక్ష స్వీకరించి శ్రీ రాఘవేంద్ర తీర్థ అనే నామంతో ప్రసిద్ధి చెందారు. దేవతగా పూజింపబడుతుంది. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి మంత్రాలయంలో నివసించిన కాలంలోనే అమ్మవారి ఆరాధనకు ప్రాముఖ్యత ఏర్పడిందని స్థానిక విశ్వాసం. మాచలమ్మ అమ్మవారు గ్రామానికి రక్షక దేవతగా భావించబడుతారు. అమ్మవారి అనుగ్రహంతో గ్రామం అపాయాల నుంచి కాపాడబడుతుందని భక్తులు నమ్ముతారు. ముఖ్యంగా నవరాత్రులు, అమ్మవారి పండుగల సమయంలో విశేష పూజలు జరుగుతాయి. మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి చరిత్ర. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి భారతదేశంలోని మహానుభావులలో ఒకరు. ఆయన ఒక గొప్ప తత్వవేత్త, మహాయోగి, పరమభక్తుడు మరియు అద్భుతమైన కరుణాసాగరుడు. లక్షలాది మంది భక్తుల ఆరాధ్య దైవంగా నిలిచిన శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి మహిమకు కేంద్రబిందువే మంత్రాలయం. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి జన్మ మరియు బాల్యం. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి పూర్వాశ్రమ నామం వెంకటనాథుడు. క్రీ శ పదిహేను వందల తొంభై ఐదులో తమిళనాడులోని భువనగిరి ప్రాంతంలో జన్మించారు. బాల్యం నుంచే వేదాలు, ఉపనిషత్తులు, తత్వశాస్త్రాలలో అపారమైన పాండిత్యం సంపాదించారు. శ్రీ మాధ్వాచార్యుల ద్వైత సిద్ధాంతానికి ఆయన అగ్రగణ్య వ్యాఖ్యాతగా గుర్తింపు పొందారు. సన్యాస దీక్ష మరియు గురుపరంపర. గురువర్యులు శ్రీ సుధీంద్ర తీర్థులు వారి వద్ద సన్యాస దీక్ష స్వీకరించి శ్రీ రాఘవేంద్ర తీర్థ అనే నామంతో ప్రసిద్ధి చెందారు. మాధ్వ సంప్రదాయాన్ని భారతదేశమంతా విస్తరించి అనేక శిష్యులను తీర్చిదిద్దారు. మంత్రాలయంతో అనుబంధం. తుంగభద్ర నది తీరంలో ఉన్న మంత్రాలయం ప్రాంతం అప్పట్లో మంత్రాలయము గా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రాంతాన్ని అప్పటి పాలకుడు శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారికి దానం చేయగా, స్వామివారు ఈ క్షేత్రాన్ని తన తపోస్థలిగా ఎంచుకున్నారు. జీవ సమాధి బృందావనం. క్రీ శ పదహారు వందల డెబ్బై ఒకటిలో శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారు జీవ సమాధి ప్రవేశించారు. స్వామివారు తానే ముందుగా ప్రకటించిన ప్రకారమే భక్తుల సమక్షంలో బృందావనంలో ప్రవేశించారు. ఈ బృందావనం నేటికీ జీవంతమైన దైవశక్తి కేంద్రంగా భావించబడుతుంది. నా బృందావనాన్ని దర్శించిన ప్రతి భక్తుడికి నేను సన్నిహితంగా ఉంటాను. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి. శ్రీ రాఘవేంద్ర స్వామి మహిమ. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి కృపతో అసాధ్య వ్యాధులు నయం కావడం, సంతాన ప్రాప్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార అభివృద్ధి, కోర్టు కేసులు, ఆర్థిక సమస్యల పరిష్కారం. అనేక అద్భుతాలు భక్తులు నేటికీ అనుభవిస్తున్నారు. Mantralayam ప్రపంచ ప్రసిద్ధ క్షేత్రం. ఈరోజు Mantralayam ఒక అంతర్జాతీయ పుణ్యక్షేత్రం. ప్రతిరోజు లక్షలాది భక్తులు స్వామివారి బృందావనాన్ని దర్శించి శాంతి, ధైర్యం, ఆశీర్వాదాలను పొందుతున్నారు. ఆధ్యాత్మిక సందేశం. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారు బోధించిన ప్రధాన సిద్ధాంతం భక్తి, వినయం, సేవ ఇవే మోక్ష మార్గం. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి కృపకటాక్షం సర్వజనులకు కలగాలి. Mantralayamకి వచ్చే భక్తుల కోసం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం ఆధ్వర్యంలో వివిధ రకాల వసతి గదులు ఏర్పాటు చేయబడ్డాయి. సాధారణ గదులు నుండి ఏసీ గదుల వరకు భక్తుల అవసరాలకు అనుగుణంగా లభ్యమవుతాయి. ఈ గదులు సరసమైన ధరలకు, భద్రతతో, శుభ్రతతో నిర్వహించబడుతూ భక్తులకు సౌకర్యవంతమైన నివాసాన్ని అందిస్తున్నాయి. Mantralayamతో అనుబంధం. తుంగభద్ర నది తీరంలో ఉన్న Mantralayam ప్రాంతం అప్పట్లో మంత్రాలయము గా ప్రసిద్ధి చెందింది. యాత్రికులకు ఉపయోగం. ఈ ప్రాంతం వద్ద వాహనాల వేగం తగ్గించుకుని సురక్షితంగా ప్రవేశించవచ్చు. బస్సులు, ప్రైవేట్ వాహనాలు క్రమంగా పట్టణంలోకి ప్రవేశిస్తాయి. ఆలయం, వసతి గదులు, పార్కింగ్ దిశగా మార్గ సూచనలు స్పష్టంగా ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నది పవిత్రమైన తుంగభద్ర నది. ఇక్కడ స్నానం చేస్తే మనసు, శరీరం రెండూ శుద్ధి అవుతాయని నమ్మకం. ఈ నది ఒడ్డున కూర్చుంటే సమయం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు.
పవిత్రమైన తుంగభద్ర నది మంత్రాలయం పక్కనే ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నదిలో స్నానం చేయడం పుణ్యప్రదమని భక్తుల విశ్వాసం. గురు రాఘవేంద్ర స్వామి కాలంలోనూ ఈ నది ఆధ్యాత్మిక జీవనానికి కేంద్రంగా నిలిచింది. అనేక భక్తులు బృందావన దర్శనానికి ముందు తుంగభద్ర నదిలో స్నానం చేసి పవిత్ర మనసుతో స్వామిని దర్శించుకుంటారు. గురు రాఘవేంద్ర స్వామి కృప, మాచలమ్మ అమ్మవారి రక్షణ, తుంగభద్ర నది పవిత్రత కలిసి మంత్రాలయాన్ని ఒక అపూర్వ ఆధ్యాత్మిక క్షేత్రంగా నిలిపాయి. ఇది కేవలం ఒక యాత్రాస్థలం మాత్రమే కాదు, కోట్లాది భక్తుల నమ్మకాలకు నిలయంగా వెలుగొందుతోంది. జై గురు రాఘవేంద్ర స్వామి, జై మాచలమ్మ తల్లి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.